హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకునేద్దాం. శ్వేత అలాగే జీవన్ కుట్ర తెలుసుకున్న ముత్యాలు రూప కాళ్ళ మీద పడి, అమ్మాయి గారు నన్ను క్షమించండి, మీరు ఆ రోజు మమ్మల్ని వదిలి పెద్దయ్య గారి వెంట వెళ్ళారన్న కోపం తప్ప మీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, మీరు నన్ను క్షమిస్తారా లేదా అని చెప్పేసి ముత్యాలు రూపకాళ్ళ మీద పడితే ప్రతాప్ అలాగే అందరు కూడా చూస్తూ ఉంటారు. రాజు అప్పలనాయుడు షాక్ అయిపోతారు. మరి నిజంగా కాళ్ళ మీద పడ్డ ముత్యాలని మరి ప్రతాపిక క్షమించి ఆ రూపని రాజుకి భారీగా ముత్యాలింటి కోడలిగా పంపించబోతున్నాడా లేదా రూపని తీసుకుని వెళ్ళిపోబోతున్నాడా? ఎందుకు అంటే ఆ రోజు ప్రతాప్ నేరుగా వచ్చి ముత్యాల కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగినా కూడా ముత్యాలు రూపని ఇంట్లోకి అడుగు పెట్టనివ్వలేదు కాబట్టి మరి ఆ రోజు ముత్యాలు చేసిన తప్పే ఈ రోజు ప్రతాప్ చేయబోతున్నాడా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక పీటల మీద కూర్చొని రాజు అలాగే రూప ఇద్దరు కూడా పంతులు గారు చెప్పినట్లు పూజ చేస్తూ ఉంటారు కదా. ఇక రూప మాత్రం ఆ ఆధారాలను తీసుకొని రావడానికి వెళ్ళి ఆ రౌడీలు రూపని కట్టిపడేసిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. రూప ఫోన్ని కూడా వాళ్ళు లాక్కోవడంతో రూప ఇక ఎలా నిజాన్ని నిరూపించాలి, నా రాజుని నేను ఎలా సొంతం చేసుకోవాలి అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇకపోతే ప్రతాప్ కూడా రూప చెప్పిన విధంగా గుడికి వచ్చి రూప పెళ్లి ఇక రాజుతో ఆల్రెడీ జరిగిపోయింది, రాజుకు భార్య నా కూతురే, ఈ రోజు నేను నా గురించి నా ప్రెస్టేజ్ గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇక నా కూతురు ఎప్పటికీ కూడా రాజుకి భార్యగా అవ్వలేదు, ఆ ఇంటి కోడలిగా వెళ్ళలేదు, ఇప్పుడు నేను చేసే తప్పు నా కూతుర్ని జీవితాంతం వెంటాడుతుంది అని ప్రతాప్ ఆలోచిస్తూ ఉంటాడు కదా. ఇకపోతే విరూపాక్షి కూడా రాఘవని తీసుకొస్తూ ఉండగా దీపక్ ఇక రాఘవని తీసుకొని వెళ్ళిపోవడం ఇదంతా కూడా ప్రీవియస్ దాంట్లో చూసేసాం. ఇక విరూపాక్షి కూడా పరిగెత్తుకుంటూ గుడిలోకి వచ్చి ఎలాగైనా రాజు అలాగే శ్వేతల పెళ్లి ఆపాలని చెప్పి ప్రయత్నం చేయడానికి గుడిలోకి వస్తూ ఉంటే రౌడీలందరూ కూడా వెంట పడుతూ ఉంటారు కదా. వాళ్ళ నుంచి తప్పించుకుని అయితే పీటల వరకు వచ్చేస్తుంది. పెళ్లి పందిరి వరకు వచ్చేసి, ఏంటి రాజు నువ్వింకా పెద్దయ్య గారు వస్తారు, నీ పెళ్లి ఆపేస్తారు, అమ్మాయి గారిని నీ చేతిలో పెడతారని ఆలోచిస్తున్నావా? సూర్య ఎప్పటికీ మనసు కరగదు, నువ్వు ముందు పీటల మీద నుంచి లే అనగానే ముత్యాలు అప్పలనాయుడు షాక్ అయిపోతారు. వెంటనే ఇక అప్పలనాయుడు ఈ విధంగా అంటూ ఉంటారు, ఏంటమ్మగారు అనగానే, అవును అప్పలనాయుడు నేను చెప్పేది నిజం, సూర్య వస్తాడు పెళ్లి ఆపేస్తాడు అని చెప్పేసి రాజు చాలా ఆలోచించి ఇక ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఇక్కడ కూర్చున్నట్టున్నాడు. అలా పెట్టుకుని ఉంటే ఇక రూపని దూరం చేసుకోవడం తప్ప మరో మార్గమే ఉండదు, ఏది ఏమైనా సరే లే రాజు, శ్వేత లేస్తావా లేగవా, అది నా కూతురు స్థానం అని చెప్పేసి గట్టి గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ ఉంటుంది కదా, అయినా కూడా సైలెంట్ గా ఉండేసరికి వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు జీవన్, నువ్వు ముందు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళు అని మెడపట్టి బయటకు కెట్టేస్తూ ఉండగా రూపని కాపాడి ప్రతాప్ అప్పుడే తీసుకుని వస్తూ ఉంటాడు. అసలు రూపని సూర్యప్రతాప్ ఎలా కాపాడాడు ఏంటి అని పక్కన పెడితే ఇక రూపని తీసుకొని ప్రతాప్ వస్తాడు కదా, ఉన్నట్టుండి జీవన్ ఒక్కసారిగా మరి విరూపాక్షిని విసిరిపడేయడంతో కింద పడుతున్న విరూపాక్షిని ప్రతాప్ పట్టుకుంటాడు. అందరూ షాక్ అయిపోతారు. రూపరాజు చాలా సంతోషపడుతూ ఉంటారు. పీటల మీద కూర్చున్న రాజు శ్వేత ఇద్దరు కూడా పైకి లేస్తారు. వెంటనే ఏంటిది, ఏంటి గోల, మీరు అందరూ ఏం చేస్తున్నారు ఇక్కడ, ముందు మీ అందరూ బయటకు వెళ్ళి సమావేశాలు పెట్టుకోండి, ఇక్కడ నా కొడుకు రాజు నా కోడలు శ్వేత పెళ్లి జరుగుతుంది అనగానే, ఏంటత్తయ్య కళ్ళ ముందు కోడల్ని పెట్టుకొని పెళ్లి కాకుండానే శ్వేతని మీ కోడలు అంటున్నారు అనగానే, పెళ్ళైన నువ్వు ఏం చేసావు, ఆ రోజు నన్ను కాదనుకొని నా కుటుంబాన్ని కాదనుకొని నా కొడుకుని మీ నాన్న మెడపట్టి బయటకు గెట్టేస్తున్నా చూస్తూ ఊరుకున్నావు, అయినా నువ్వు నా ఇంటి కోడలివి ఎలా అవుతావు అని ఈ విధంగా అంటూ ఉంటే, అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి అత్తయ్య అని చెప్పేసి రూప ఇక ఆ వీడియోని ఇలా పెట్టి ఇలా చూపించడంతో ఒక్కసారిగా అప్పలనాయుడు ముత్యాలు చూస్తూ ఉంటారు. ఆ వీడియోలో ఆర్ఆర్ కంపెనీ కూల్చివేయమని లాయర్ కి అలాగే కలెక్టర్ కి మీడియా అతనికి డబ్బులు ఇస్తూ ఇదంతా కూడా జీవన్ అలాగే శ్వేత చేపించినట్టు ఉంటుంది కదా, అది చూసిన ముత్యాలు
నాయుడు షాక్ అయిపోతారు. వెంటనే చూసావు కదా ముత్యాలు, మన కొడుకు ఎంతో ప్రేమగా ప్రాణం పెట్టి నిలబెట్టుకున్న కంపెనీని కూల్చేయమని చెప్పింది ఈ శ్వేత జీవన్లే. ఆ రోజు కంపెనీ బఫర్ జోన్లో ఉందని చెప్పి కలెక్టర్ చేత చెప్పించి పెద్దయ్య గారి చేతనే ఆ కంపెనీ కూల్చేలా చేసి మన మీద, మనకి పెద్దయ్య గారి మీద అసహ్యం కలిగేలా చేశారు. వాళ్ళు ఇంత చేసినా ఇంకా నువ్వు నీ కొడుకుతో ఆ శ్వేత పెళ్లి జరిపిస్తావా అనగానే, లే ముందు లే పైకి లే అని చెప్పేసి శ్వేతని అరవడంతో శ్వేత ఉన్నట్టుండి పైకి లేస్తుంది. శ్వేత అలాగే జీవన్ ఇద్దరు కూడా ఆ వీడియోని తీసుకొని చూసి షాక్ అయిపోతారు. నువ్వు నా కొడుకుతో కలిసి జీవితాన్ని పంచుకుంటున్నావని అనుకున్నాను, కానీ నా కొడుకుని నువ్వు నట్టేట ముంచి జాలితో ఇక నీ మీద మీ నాన్న సీఎం అయితే మీ నాన్న కాళ్ళ కింద మమ్మల్ని కట్టి పడేయాలని చెప్పి అణిచివేయాలని చెప్పి ఈ పెళ్లి చేసుకుంటున్నావని ఇప్పుడే అర్థమైంది. ముందు ఇక్కడి నుంచి వెళ్తారా లేదా అనగానే, అత్తయ్య వాళ్ళని అంత ఈజీగా ఎలా వదిలిపెట్టగలం, వాళ్ళని పోలీసులకి అప్పచెప్దాం అనగానే వెంటనే ఇక రాజు ఇలా అంటూ ఉంటాడు, వద్దమ్మాయి గారు, ఇప్పుడు కేసులు కోర్టులు ఇవన్నీ మనకు అవసరమా, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే, కాకపోతే వాళ్ళు ఇప్పటికైనా చేసిన తప్పుని ఒప్పుకొని వెళ్ళిపోతే బాగుంటుంది అనగానే తల దించుకొని శ్వేత అలాగే జీవన్ ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. తర్వాత ఇక ముత్యాలు ఏడ్చుకుంటూ వచ్చి చేతులెత్తి రూప దగ్గరికి వచ్చి, అమ్మాయి గారు నేను చేసిన తప్పుకి నన్ను క్షమిస్తారా, నా కొడుకు జీవితం బాగుండాలని తప్ప నేను మరొకటి ఆలోచించలేదు. ఎందుకు అంటే ఆ రోజు నా కొడుకుని కాదనుకొని వెళ్ళిపోయారనే బాధ తప్ప నాకు మరొకటి లేదమ్మాయి గారు. ఆ రోజు నా కొడుకు చేయి పట్టుకొని మీరు మాతోనే ఉన్నట్లయితే రాజుకి శ్వేతకి పెళ్లి చేయాలన్న ఆలోచన నాకు వచ్చేది కాదు. మీరు పెద్దయ్య గారితో వెళ్ళిపోయారు కాబట్టి నా కొడుకును కూడా నేను చెప్పిన మాట వినాలని మూర్ఖత్వంగా నాకేదో దెయ్యం పట్టిన దానిలాగా మీ మీద పగ సాధిస్తూ వచ్చాను అమ్మాయి గారు, నన్ను క్షమిస్తారా అని చెప్పి అంటూ ఉంటే రూప షాక్ అయిపోతుంది. ప్రతాప్ అందరు కూడా అలానే చూస్తూ ఉంటే ఉన్నట్టుండి ముత్యాలు ఒక్కసారిగా రూప కాళ్ళ మీద పడిపోతుంది. అప్పలనాయుడు, రాజు అందరు కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక ప్రతాప్కి కోపం వస్తూ ఉంటుంది. ప్రతాప్ మోకాళ్ళ మీద కూర్చుని మరీ రూపని కోడలిగా అంగీకరించు ముత్యాలు, నేను చేసింది తప్పు, నా వల్ల నా కూతుర్ని శిక్షించొద్దని చెప్పినా కూడా ముత్యాలు ఆ రోజు అంగీకరించలేదు కాబట్టి ప్రతాప్ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటాడు ముత్యాల పైన. నీ వరకు వస్తే తప్పు, మా వరకు వస్తే పగన. ఆ రోజు నేను మోకాళ్ళ మీద కూర్చొని మరి నా కూతురు జీవితాన్ని నిలబెట్టు ముత్యాలు అంటే కక్ష సాధించిన దానిలాగా ఆ రోజు నా కూతురికి నీకు ఏ కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదన్నట్టు మాట్లాడావు. ఈ రోజు కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతున్నావా? రా రూప వెళ్దాం పదా అనగానే రూప మరి ప్రతాప్కి ఎదురు తిరిగి నా కుటుంబంతో నేను ఉండాలనుకుంటున్నాను నాన్న, రాజే నా భర్త, ముత్యాలే నా అత్త, నేను అత్తింట్లో అడుగు పెట్టడమే కరెక్ట్, మీ వెంట వస్తే నాకు ఇంకా విలువేముంటుంది నాన్న అని చెప్పి అనగానే విరూపాక్షి వచ్చి అవును రూప, నువ్వు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు, నువ్వు ముత్యాలతో పాటు రాజుతో పాటు ఆ ఇంటికి వెళ్ళడమే కరెక్ట్ అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే విరూపాక్షి అని చెప్పి ప్రతాప్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి సూర్య ఎందుకు అరుస్తున్నావు? నీకు నేను 20 ఏళ్లుగా దూరం ఉంటున్నాను, నా బాధ నీకు తెలియదు, చేయని తప్పుకి నన్ను 20 సంవత్సరాలు దూరం పెట్టావు మీ అక్క మాట విని, ఇప్పుడు కూడా ఎవరో చెప్పిన మాటలు విని నువ్వు ఇలా చేస్తున్నావు, ఇంకా నా కూతురు జీవితం నాశనం అవుతుంటే నా కళ్ళ ముందు నేను చూస్తూ ఊరుకోను అని చెప్పేసి విరూపాక్షి ప్రతాప్కి ఎదురు తిరిగి రూపని రాజుని ఒకటి చేసి మరి రూప ఇక ప్రతాప్ని వదిలేసి మరి ఎదిరించి మరి రాజుతో పాటు ముత్యాల ఇంట్లో అడుగు పెట్టబోతుందా?